ఉన్న వాళ్ళను యవన రాజులు వాళ్ళు ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు, అక్బర్ కూడా చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే దీన్ని హిందూ ముస్లిం కోణంలోకి తీసుకొని రావటం మంచిది కాదు. కోహినూరు వజ్రాన్ని తీసిపోయింది బ్రిటిష్, ఇప్పటికి ఉంది కదా బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఆధారాలు, చరిత్ర ఎందుకు వాళ్ళ మ్యూజియంలో వాళ్ళు పెట్టుకున్నారు, మనకి ఇవ్వట్లేదు అడిగినా కానీ. సో బ్రిటిష్ వాళ్ళ గురించి మాట్లాడితే సరే, దీనికి ఒక చివర్లో వివరణ పెట్టే రెండో భాగంలో దీన్ని మేము చూపిస్తాము అని. కానీ అప్పటికే నేను ఇందులో మీకు చదివే అంటే టైం చాలదు కాబట్టి నేను చెప్పట్లేదు, 16వ శతాబ్దం నుంచే ఇటు పాశ్చాత్యులు వచ్చి ఇవన్నీ కొల్లగొడుతున్నారు, అక్కడి నుంచి వాళ్ళు కూడా చేస్తున్నారు. అందువల్ల ఈ ఔరంగజేబ్ అనే కథనే పెట్టి ఔరంగజేబును విమర్శించండి, లేకపోతే ఇంకొక ఆయన్ను నాదిర్ షా గజనీ గోరి సికిందరు ఎవడైతేనేమో ఒక్కొక్కడు మహాహంతకుడు అని శ్రీశ్రీ ఎప్పుడో రాశాడు. ఇప్పుడు ఏదో కొత్తగా ఎవరిని ఎవరు పొగిడారు అనేది కూడా ఏం లేదు. ఏ రాజు అయినా కానీ ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహ సిక్తం అన్నప్పుడు వీళ్ళు చేసిందే అదే అని. అందుకని మీరు చరిత్రగా చెప్పకండి, మేము సినిమా తీసామంటే వేరే, ఒకవైపు కల్పిత పాత్ర అనుకుంటూ ఇంకోవైపు చరిత్ర అంటే ఎలా కుదురుతుందండి? రెండోది కోహినూరు వజ్రం అనుకుంటూ మళ్ళీ మతానికి ప్రాధాన్యత ఇస్తే ఎవరో ఒక మిత్రుడు చక్కటి కామెంట్ చేశాడు, మామూలు మిత్రుడే, యువమిత్రుడే, ఫస్టాఫ్ అంతా జనసేన అండి, సెకండ్ హాఫ్ అంతా బీజేపీ అండి అన్నాడు. ఈ సినిమాను ఎలా చూడొచ్చు అంటే ఫస్టాఫ్ జనసేన అండి, అక్కడ రాబిన్ హుడ్గా ఈయన దాన ధర్మాలు దోపిడీలు చేస్తుంటాడు, సెకండ్ హాఫ్ హఠాత్తుగా అది సనాతనం అయిపోతుంది అని. అయిపోతే ఆయన ఇష్టం, ఆయన రాజకీయాలు, ప్రజలు చూస్తే డబ్బులు వస్తాయి లేకపోతే లేదు. కానీ అధికార పదవిలో ఉన్నప్పుడు మాత్రం దానికి